అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు yekadasi కాబట్టి స్పెషల్గా పిండి దీపం పెట్టి పూజ చేసుకున్నాను. అంటే సంవత్సరంలో వచ్చే ప్రతి yekadasi రోజు పూజ చేస్తాననేం కాదు. ఎప్పుడైతే నాకు కుదురుతుందో ఆ రోజు yekadasi ఉంటే మాత్రము పిండి దీపం పెట్టి వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుంటూ ఉంటాను. చాలామంది నెలలో వచ్చే ప్రతి yekadasi రోజు అంతా ఉపవాసం ఉండి, అంటే ఓన్లీ ఫ్రూట్స్, పాలు లాంటివి తీసుకొని అన్నము అట్లా అన్నీ అవాయిడ్ చేసి ఆ రోజంతా పూజ చేసుకొని ద్వాదశి రోజు తింటారనమాట. నేను అలా చేయడానికి నాకు కుదరదు కాబట్టి నేను మామూలుగా డైలీ ఎలా పూజ చేసుకుంటానో అలానే చేసుకుంటాను. ఈరోజైతే ఇంట్లో తీసి పెట్టుకున్న మీగడ చాలా ఉంది కాబట్టి నేను నెయ్యి ప్రిపేర్ చేసుకుంటున్నాను. రోజు చేయడానికి నాకు అంత గుర్తుండట్లేదు, టైం కూడా కుదరట్లేదు అని చెప్పేసి ఈరోజు ఫ్రీగా ఉన్నానని నెయ్యి ప్రిపేర్ చేసుకుంటున్నాను. మా ఇంట్లో నేను యూజ్ చేసే నెయ్యి నేను సొంతంగా చేసుకున్న నెయ్యితోనే యూజ్ చేస్తాను. అంటే బయట నుంచి నెయ్యి కొనడం అనేది అలవాటు లేదు. ఒకవేళ నేను చేయటము కుదరలేనప్పుడు మా అత్తయ్య కానీ మా మమ్మీ కానీ పంపిస్తుంటారు. అంటే మేము డైరెక్ట్గా గేదె పాలు అవి వేయించుకుంటాం కాబట్టి మాకు మీగడ బాగానే వస్తుంది. ఆ మీగడ నేను తీసి స్టోర్ చేసుకుంటాను. ఫిఫ్టీన్ డేస్కి అట్లా నాకు ఇంత నెయ్యి అయితే వస్తుంది. ఈ నెయ్యి మాకు ఆల్మోస్ట్ వన్ మంత్ సరిపోతుంది.
నెయ్యి చేసిన ప్రతిసారి ఇంతేనండి, గిన్నె అయితే పక్కా మాడిపోతుంది. ఎంత మందంది పెట్టినా సరే మాడిపోతుంది. కాకపోతే నెయ్యి మాత్రము టేస్టీగా అనిపిస్తుంది, అందుకే నేను కొంచెం రెడ్గానే కాలుస్తాను. చూసారు కదా, మాకు మినిమం ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ అంతా వస్తుంది టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి. ఈ నెయ్యి మాకు సరిపోతుంది. ఇది అయిపోయేలోపు మళ్ళీ నేను ఫ్రెష్గా నెయ్యి చేసుకుంటూ ఉంటాను. అండ్ ఈ క్లిప్ అయితే ముందు రోజు ఈవినింగ్ దండి. ముందు రోజు ఈవినింగ్ నేను వీడియో తీసుకున్నాను. చాలా రోజుల తర్వాత panipuri అయితే తిన్నాను. ఎక్కువగా తినట్లేదు, నేను తింటే నాతో పాటు మా బాబు కూడా తింటా అంటున్నాడు అని చెప్పేసి వాడి కోసం నేను తినడం మానేశాను. కానీ ఎందుకో చాలా రోజుల తర్వాత తినాలనిపించి తెప్పించుకున్నాను. ఎంత హెల్దీ ఫుడ్ కాదు, కాకపోతే అప్పుడప్పుడు నోటికి రుచికరమైన ఫుడ్ కూడా తినాలి కదా, మన లైఫ్ అన్నీ ఎంజాయ్ చేయాలి కాబట్టి అప్పుడప్పుడు, రోజు కాకపోయినా అప్పుడప్పుడు తింటూ ఉండొచ్చు, పర్లేదు. అండ్ ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.